Hi yes, welcome to Eye TV Entertainments. ఇటీవలే ఢిల్లీ గురుగ్రామ్లో ఓ రెస్టారెంట్లో కస్టమర్స్కు రక్తపు వాంతులు చేసుకున్న ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారిన విషయం తెలిసిందే. అయితే ఆ రెస్టారెంట్లో మౌత్ ఫ్రెషనర్స్కి బదులుగా డ్రై ఐస్ని ఇవ్వడమే దీనికి కారణమని తెలుస్తోంది. అసలు ఇంతకీ ఈ dry ice అంటే ఏంటి, దీన్ని వాడడం వల్ల కలిగే ప్రమాదం ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ డ్రై ఐస్ని సాలిడ్ కార్బన్ డైఆక్సైడ్ అని పిలుస్తారు. కార్బన్ డైఆక్సైడ్ ఘన రూపమే ఈ dry ice. సాధారణంగా మంచు ఉష్ణోగ్రత -2 నుంచి 3 డిగ్రీలు ఉంటుంది. dry ice ఉష్ణోగ్రత -80 డిగ్రీల వరకు ఉంటుంది. కార్బన్ డైఆక్సైడ్ను 109 డిగ్రీల ఫారెన్హీట్ వరకు ఉష్ణోగ్రతను తగ్గించడం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ మంచులా మారుతుంది. సాధారణంగా ఈ డ్రై ఐస్ను శీతలీకరణ ఏజెంట్గా ఉపయోగిస్తారు. ఇది వైద్యంలో, ఆహార పరిశ్రమల్లో ఉపయోగిస్తారు. ప్రస్తుతమైతే ఫోటోషూట్స్లో కూడా సాధారణ మంచుకు బదులుగా ఈ డ్రై ఐస్ను ఉపయోగిస్తున్నారు. సరిగా ఉపయోగించకపోతే గాలి సరిగా లేని ప్రదేశాల్లో ఉంచితే మానవులకు అత్యంత హానికరం. అయితే ఈ ఐస్ ప్యాక్ చర్మం గడ్డకట్టడానికి లేదా కాలిపోవడానికి కూడా దారితీస్తుంది. ఇది కార్బన్ డైఆక్సైడ్ను కూడా విడుదల చేస్తుంది. వెంటిలేషన్ ఉన్న ప్రదేశాల్లో పీల్చినప్పుడు ఊపిరాడకుండా చేస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ జాగ్రత్తగా వాడాలి. ఈ డ్రై ఐస్ను తీసుకుంటే వ్యక్తి మూర్ఛపోయే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వ్యక్తి చనిపోవచ్చు కూడా. డ్రై ఐస్ను నేరుగా చేతితో కూడా తాకకూడదు. అంతేకాకుండా dry ice వల్ల తలనొప్పి, కళ్ళు తిరగడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వణుకు, చెవుల్లో శబ్దాలు వినిపించడం వంటి సమస్యలు వస్తాయి. ఇవి చూడ్డానికి సాధారణ ఐస్ క్యూబ్స్లా అనిపించడం వలన చాలామంది వీటిని మామూలు ఐస్ క్యూబ్స్ అనుకొని యూజ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా తెలియకుండా ఈ డ్రై ఐస్ను కొరికినట్లయితే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం చాలా మంచిది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe Eye TV Entertainments.